హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు పద్మాస్ హెయిర్ ఆయిల్తో మీ ముందుకు వచ్చానండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి ఇంకా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. మేడం, ఈ హెయిర్ ఆయిల్ ఒక్కసారి తీసుకొని అప్లై చేసుకున్న తర్వాత మా హెయిర్ గ్రోత్ బాగుందనుకోండి, ఇంకా ఆపేస్తే మళ్ళీ వాడాలా బారుకి, లేదంటే ఆపేసినా పర్వాలేదా అని ఒక డౌట్ అడుగుతున్నారండి. ఇది ఒకసారి మీరు వాడుకొని మీ హెయిర్ అంతా కూడా నిలబడిన తర్వాత ఇంకా హెయిర్ ఫాల్ అవ్వకుండా మీ హెయిర్ గ్రోత్ బాగుంది అనుకున్నప్పుడు మీరు ఇక వాడటం ఆపేసుకోవచ్చండి. అది మీ ఇష్టము. లేదు మాకు ఈ హెయిర్ ఆయిల్ చాలా బాగుంది, మేము ఈ హెయిర్ ఆయిలే వాడతాము అని చెప్పి అనుకుంటే అది మీ ఇష్టం అండి. ఇది ఒక్కసారి వాడితే చాలండి, ఇంకా వాడకపోయినా మీ జుట్టు అనేది స్ట్రాంగ్గా నిలబడిపోతుంది. గట్టిగా కుదుళ్ళన్నీ కూడా గట్టిగా అయిపోయి నల్లగా నిగనిగలాడుతూ కుదుళ్ళ నుంచే మీకు వైట్ హెయిర్ రాకుండా ఉంటుందండి. ఆపేస్తుంది తెల్ల జుట్టు అనేది, ఒక 10 సంవత్సరాలు వెనక్కి కొడుతుందనమాట. ఇప్పుడు వచ్చే వైట్ హెయిర్ని 10 ఇయర్స్ బ్యాక్కి తరిమి కొడుతుందండి ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. అలానే కొంతమంది అయితే నాకు 70 ఇయర్స్ 80 ఇయర్స్ మేడం, ఇప్పుడు వాడితే మాకు జుట్టు వస్తుందా అని అడుగుతున్నారండి. బ్రహ్మాండంగా వస్తుందండి, ఏ వయసు వాళ్ళకైనా సరే. ఇప్పుడు మీరు మీ ఇష్టమైన దేవుడికి మీరు హెయిర్ అంతా ఇచ్చి గుండు చేపించుకుంటారు అనుకుందామండి. గుండు చేపించుకున్న తర్వాత మీకు అసలు జుట్టు రాదా? మీకు గుండు నిండా జుట్టు వచ్చేస్తుంది కదా. ఏ వయసు వాళ్ళైనా సరే మీకు హెయిర్ అనేది వస్తుంది కదా. ఆ వచ్చే హెయిరే 10 వచ్చాయి, 20 వస్తాయండి పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల. అంతేకాని మేము ముసలి వాళ్ళమి, మాకు 90 సంవత్సరాలు, మేము గుండు చేయించుకున్నాం, మాకు అసలు ఒక్క వెంట్రుక కూడా రావట్లేదు అని మీరు అనుకోవద్దండి. ఏ వయసు వాళ్ళమైనా మనం భూమి మీద బ్రతికి ఉన్నన్ని రోజులు కూడా మనకి హెయిర్ అనేది రావటం జరుగుతుందండి. మనం తీసుకునే ఆహారం మంచి తీసుకుంటూ మనం ఆ హెయిర్కి పోషణని, మంచి పోషణని ఇచ్చాము అంటే మన హెయిర్ అనేది అలానే ఉంటుందండి. ఒక వెంట్రుక వచ్చే దగ్గర 10 వెంట్రుకలు ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ రాస్తే మరి 20 వెంట్రుకలు వస్తాయండి. ఒక్క వెంట్రుక ఉన్న దగ్గర మీకు అసలు జుట్టు లేని లోటు తీర్చుకోవాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. ఇది అంత పేరు పొందిన హెయిర్ ఆయిల్ అండి. ఇది సీరియల్స్లో వాళ్ళు కానివ్వండి, సినిమా ఫీల్డ్లో వాళ్ళు కానివ్వండి, నేను గొప్పలు చెప్పటం కాదు కానీ అంత పాకిపోయిందండి మన హెయిర్ ఆయిల్ అనేది. ప్రపంచం మొత్తం కూడా ఇది నెంబర్ 1గా పేరు తెచ్చుకుందండి. ముందు ముందు మీరే చూస్తారండి ఈ హెయిర్ ఆయిల్ ఎంత పేరు తెచ్చుకుంది అనేది, పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఎంత దూరం వెళుతుంది అనేది తొందరలోనే మీరు చూస్తారండి. అంత మంచి పేరు వచ్చిందండి పద్మాస్ హెయిర్ ఆయిల్కి. ఈ హెయిర్ ఆయిల్ వాడుకున్న తర్వాత చిన్న పిల్లల దగ్గర నుంచి, మగవాళ్ళ దగ్గర నుంచి ఆడవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళకి కూడాను హెయిర్ అనేది బాగా పెరగటం జరిగింది. తెల్ల జుట్టు ఆగిపోయింది, హెయిర్ నల్లగా రావటం జరిగింది. చిట్లిపోయే జుట్టు ఉంటుంది కదా, అది కూడా సాఫ్ట్గా వచ్చింది. రింగుల జుట్టు మాకు వద్దు అనుకునే వాళ్ళకి చక్కగా సాఫ్ట్ హెయిర్ కూడా వచ్చిందండి. అంత బాగా ముందు నల్లగా నిగనిగలాడిపోతుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. ఇంత న్యాచురల్ది మేము పొలంలో పండించి ఈ ఆకులన్నింటినీ తీసుకొని వచ్చి తయారు చేపించిన ఈ హెయిర్ ఆయిల్ అండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఇది ఎంత మంచి హెయిర్ ఆయిల్ అంటే అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. నేను ఎక్కువ చెప్పకూడదండి నా ప్రోడక్ట్ గురించి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఈ హెయిర్ ఆయిల్ కావాలి అని అనుకుంటే వాట్సాప్లో పైన ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మీకు మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ అవుతుంది. మీకు ఏం కావాలో పద్మాస్ ప్రోడక్ట్స్లో హెయిర్కి సంబంధించిన పౌడర్స్ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, చుండ్రుకి కానివ్వండి, మీకు తల దురదగా ఉన్న ఆయిల్ ఉంది, అన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయండి. మీరు వెంటనే ఆర్డర్ చేసుకొని మీ జుట్టుని కాపాడుకోండి. ఎందుకంటే మనం ఎన్ని కోట్లు పెట్టినా మనకి జుట్టు అనేది మనం తిరిగి తెచ్చుకోలేనిదండి. డబ్బు కావాలంటే సంపాదించుకోగలం, ఇంకొకటి ఇంకొకటి కావాలంటే సంపాదించుకోగలం, బంగారం కావాలంటే కొనుక్కోగలం, అన్నీ మనం తిరిగి తెచ్చుకోగలం. కానీ జుట్టు అనేది పోయిన తర్వాత విగ్గు పెట్టుకోవటం తప్ప రెండో మార్గమే లేదండి. సొంత జుట్టు జుట్టే కదండి, విగ్గు విగ్గే కదండి. గాలి కొడితే ఎగిరిపోతుంది, ఎవరన్నా చేత్తో పీకితే పడిపోతుంది. అలా అందుకని మనం విగ్గు పెట్టుకుంటున్నామని మన పక్కింటి వాళ్ళకైనా తెలుస్తుంది కదండి, మన బంధువుల్లోనైనా తెలుస్తుంది కదా, ఈమెది విగ్గు ఈయనది విగ్గు అని చెప్పి. అలా ఒకరికొకరికి పాకిపోయి ఈమెకు జుట్టు లేదు, ఈయనకు జుట్టు లేదు అనని అనిపించుకునే కన్నా ముందే జాగ్రత్త పడి పద్మాస్ హెయిర్ ఆయిల్ని తీసుకొని మీరు వాడుకున్నారు అంటే చక్కని జుట్టుని మీ సొంతం చేసుకోవచ్చండి పద్మాస్ హెయిర్ ఆయిల్ని. ఇది మేము కేరళ వాళ్ళ చేత తయారు చేపిస్తామండి. ఒక పాప అయితే డాక్టర్ చదువుతుందంట, తనకి జుట్టంతా పోయిందని బెంగ పెట్టుకొని చదవటం లేదని చెప్పి మా దగ్గర ఈ హెయిర్ ఆయిల్ తీసుకొని వాడిన తర్వాత 2 డేస్కే హెయిర్ అనేది ఊడటం ఆగిపోయిందని వాళ్ళ మదర్ కాల్ చేసి, మా పద్మగారు మీ రుణం ఎలా తీర్చుకోవాలి, ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మాకు ఈ ఆనందం రాదు, thanks అండి thanks అండి అని చెప్పి ఉదయాన్నే కాల్ చేసి ఆమె చెప్పి ఆనందం పొందుతుంటే నాకెంత సంతోషం వేసిందోనండి. ఎందుకంటే ఇంత మంచి ప్రోడక్ట్స్ని నేను అందించగలుగుతున్నాను, ఆ ప్రోడక్ట్ తోటి మీరు అందరూ సంతోషంగా ఉండగలుగుతున్నారు, ఎంతోమందికి మంచి హెయిర్ని నేను తిరిగి ఇవ్వగలుగుతున్నాను నేను తయారు చేపించిన ఈ హెయిర్ ఆయిల్ తోటి అనే ఆనందం నాకు అంతా ఇంత కాదండి. అందుకే స్వచ్ఛమైన హెయిర్ ఆయిల్ అండి. నేను ఇది మనీ కోసమో ఇంకొక దానికోసమో కాదండి, నేను నాకు మంచి పేరు రావాలి, తీసుకున్న వాళ్ళే ఒక్కసారి కొనుక్కున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలి అని నేను కోరుకున్నానే తప్ప కొత్త వాళ్ళు రోజుకి నాకు ఒక 100 మంది కొనుక్కొని నాకు మనీ రావాలి అని నేను అలా కోరుకోలేదండి. తీసుకున్న వాళ్ళే నా హెయిర్ ఆయిల్ బాగుంది అని చెప్పి పద్మాస్ హెయిర్ ఆయిల్ మళ్ళీ తీసుకోవాలి అని నేను కోరుకున్నాను. అదే సక్సెస్ అయ్యిందండి. తీసుకున్న వాళ్ళే ఒక్కసారి లీటర్ తీసుకుంటే ఇంకొకసారి 2 లీటర్లు, తర్వాత 3 లీటర్లు అలా తీసుకున్న వాళ్ళే తీసుకొని మంచి పేరుని సంపాదించుకున్నాను అనే తృప్తి నాకు ఎంతో ఆనందంగా ఉందండి. త్వరపడి మీ జుట్టుని, అందమైన జుట్టుని, నల్లటి జుట్టుని సొంతం చేసుకోవాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని తీసుకొని మీ అందమైన జుట్టుని అందంగా ఉండేలా కాపాడుకోండి. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు తారతమ్యం లేకుండా అందరూ వాడుకొని పద్మాస్ హెయిర్ ఆయిల్ని, నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఈ హెయిర్ ఆయిల్ కనుక మీకు నచ్చినట్లయితే తీసుకున్న వాళ్ళు కానివ్వండి, తీసుకోవాల్సిన వాళ్ళు కానివ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టి 10 మందికి షేర్ చేయండి. నా వీడియో అనేది మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి.